తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు. హైదరాబాద్లోనూ బంగారం ధరలో స్వల్ప తగ్గుదల కనిపించింది. ఇక్కడ 22 క్యారెట్ల బంగారం ధర రూ. 67,690 కాగా, 24 క్యారెట్ల బంగారం ధర రూ. 73,840 వద్ద కొనసాగుతోంది. విజయవాడలో 22 క్యారెట్ల బంగారం ధర రూ. 67,690 కాగా, 24 క్యారెట్ల gold ధర రూ. 73,840గా ఉంది. సాగర నగరం విశాఖపట్నంలో 22 క్యారెట్ల gold ధర రూ. 67,690 కాగా, 24 క్యారెట్ల బంగారం ధర రూ. 73,840గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు. హైదరాబాద్లోనూ బంగారం ధరలో స్వల్ప తగ్గుదల కనిపించింది. ఇక్కడ 22 క్యారెట్ల బంగారం ధర రూ. 67,690 కాగా, 24 క్యారెట్ల బంగారం ధర రూ. 73,840 వద్ద కొనసాగుతోంది. విజయవాడలో 22 క్యారెట్ల బంగారం ధర రూ. 67,690 కాగా, 24 క్యారెట్ల gold ధర రూ. 73,840గా ఉంది. సాగర నగరం విశాఖపట్నంలో 22 క్యారెట్ల gold ధర రూ. 67,690 కాగా, 24 క్యారెట్ల బంగారం ధర రూ. 73,840గా ఉంది.